హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను సమయాభావం వల్ల కొన్ని రోజుల నుంచి వీడియోస్ చేయటం లేదు. ఇక రెగ్యులర్గా చేయటానికి ప్రయత్నం చేస్తాను. ఈరోజు మనం కుమార షష్ఠి గురించి తెలుసుకుందాం. షణ్మతాలలో కుమారోపాసన అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఉపాసన అనేది ఒకటి. మిగిలినవి సౌర, శాక్త, వైష్ణవ, గాణాపత్య శైవములు. అయితే అగ్నిగర్భుడు అని పేరు ఉన్న సుబ్రహ్మణ్యారాధన అగ్ని ఉపాసనతోనే జరుగుతుంది అని శాస్త్రంలో చెప్తారు. అయితే దీపారాధన శివశక్త్యాత్మకుడైనటువంటి అగ్ని సంభవుడైన సుబ్రహ్మణ్యుని ఆరాధించడమే అని పెద్దలు చెప్తారు. ఈ విధంగా వైదిక ధర్మంలో సుబ్రహ్మణ్యోపాసన చెప్పబడింది. మన వైదిక వాంగ్మయంలో కుమార అనే నామం వినగానే గుర్తుకు వచ్చేది విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్యుడే. సుబ్రహ్మణ్యుడు గణపతులు పరబ్రహ్మ స్వరూపులే కాక కుమారతత్వానికి ప్రతీకలుగా చెప్తారు. జగత్తులో మాతాపితృతత్వానికి ప్రతీక పార్వతీ పరమేశ్వరులు లేదా లక్ష్మీనారాయణులుగా మనం భావిస్తాం. అవ్యక్తం, వ్యక్తం, మహత్, అహంకారం ఈ నాలుగు పంచభూతాత్మక జగత్తుకి ఆధారం. అందులో అమ్మవారు అవ్యక్తం, అయ్యవారు వ్యక్త స్వరూపాలకి సంకేతం. అయితే గణపతి మహత్తత్వం, కుమారస్వామి అహంకారం. అహంకారం తత్వం ఉండటం వలనే ఈ సకల జగత్తు సృష్టింపబడిందని చెప్తారు పెద్దలు. నిజానికి ఒకే పరతత్వం యొక్క నాలుగు భూమికలు ఇవి. ఇక్కడ అహంకారం అంటే లోకంలో మనం అనుకునే గర్వం అని మనం భావించకూడదు. నేను అనే స్పృహను కలిగి ఉండటాన్ని అహంకారంగా భావించాలి. ఈశ్వరుని పరంగా ఈ భావం ఉంటుంది. ఇక్కడి నుంచే సృష్టి విస్తృతి ప్రారంభమవుతుంది. చైతన్యం యొక్క లక్షణం అహంకారం. ఈ సృష్టిలో కృత్రిమంగా, యాంత్రికంగా, వైజ్ఞానిక సాంకేతికంగా మానవుని మెదడు వంటి జ్ఞాపక శక్తి గల యంత్రాన్ని తయారు చేయవచ్చేమో కానీ దానికి నేను చేస్తున్నాను అనే స్పందన కానీ దాన్ని అహంభావం అంటారు. అది ఇవ్వలేం. అది కేవలం స్వాభావికమైన సృష్టి లక్షణం. అనుభూతులకి, ఆలోచనలకి, స్పందనలకి కేంద్రం ఈ అహంతత్వం.
అంటే మనం ఫీలింగ్స్గా అనుకోవచ్చు అనుకుంటున్నాను నేను. అది ఈ అహంతత్వానికి ప్రతీక సుబ్రహ్మణ్యుడు. రహస్యంగా అందరిలోనూ ప్రకాశించే పరమాత్మ చైతన్యం ఇది. శివ తేజస్సు నుండి ఉద్భవించిన వాడు కనుక జ్ఞానతత్వం కలిగి గురుగుహ అని సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పేరు ఉంది. అమరకోశం అనే దాన్ని అనుసరించి స్వామి అనే మాట ఒక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామికే చెప్తారు. పరమపురుషుడు శివుడు లేక విష్ణువు, అవ్యక్త శక్తి ఉమాదేవి లేక లక్ష్మీదేవి. వీరి ఇరువురి సమైక్య సమన్వయ తత్వమూర్తి కుమారస్వామి అని స్కాంద పురాణం చెప్తోంది. అంటే కుమారస్వామిని పూజిస్తే శివశక్తుల్ని లక్ష్మీనారాయణుల్ని కలిపి పూజించినట్లే. ప్రకృతి పురుషుల ఏకత్వం కుమారస్వామి తత్వం. కుమార జననంలోనే అనేక తాత్విక మర్మాలు ఉన్నాయంటారు పెద్దలు. పరతత్వం అంటే అవ్యక్తం నుండి జగద్రూపం తీసుకునే పరిమాణ క్రమం కుమార జననంలో కనిపిస్తుంది. అమోఘమైన శివతేజాన్ని పృథ్వీ, అగ్ని, జలం అంటే గంగా, షట్కృత్తికలు అంటే నక్షత్ర శక్తి ధరించి చివరికి బ్రహ్మతపో నిర్మితమైనటువంటి శరవణం అంటే రెల్లు తుప్పలో నుంచి ఉద్భవించిన వాడు కనుక శరవణభవుడు అని అంటారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కాలస్వరూపంగా కూడా భావిస్తారు. వేదాలలో షణ్ముఖీయమైన సంవత్సర స్వరూపంగా స్వామిని వర్ణించారు. కాలాగ్ని స్వరూపమే ఇది. కాలాగ్ని రుద్రుడైన శివుని తేజమే ఈ సంవత్సరాగ్ని. ఆరు ముఖములు, ఆరు ఋతువులు, పన్నెండు చేతులు, పన్నెండు మాసాలు. ఇది సంవత్సరాగ్ని రూపం. ఈ రూపం చిత్రాగ్ని అనే నెమలిపై ఆసీనమయ్యింది. వివిధ వర్ణాలను వెదజల్లే కాంతిపుంజమే ఈ నెమలి. సుబ్రహ్మణ్య స్వామిని జ్ఞానస్వరూపుడుగా భావిస్తారు. సుబ్రహ్మణ్య స్వామి వారు రాశీభూతమైన జ్ఞానస్వరూపం. సునిశితమైన మేధస్సుకు స్వామివారి చేతిలో ఉండే శక్తి ఆయుధమే ప్రతీక. శివజ్ఞాన ప్రదాయిని అయిన అమ్మవారు ప్రసాదించిన దివ్యాయుధం ఇది. ఇదే అజ్ఞానం అనే తారకాసురుని సంహరించిన జ్ఞానశక్త్యాయుధము. ఇచ్ఛ, జ్ఞాన, క్రియ అనే మూడు శక్తులమయమైన శక్తిని ధరించిన జ్ఞానశక్తి స్వరూపుడు. జ్ఞానయోగంలో సాక్షాత్కరించే శివశక్త్యాత్మక తేజఃపుంజం కుమారస్వామి. ఆరు కోణాల చక్రం బహుముఖీయమైన ప్రజ్ఞకు సంకేతం కనుక కవిత్వానికి, ప్రతిభకి ఆధారశక్తిగా కూడా కుమారస్వామి ఉపాసన చెప్పబడింది.
అంతేకాక శివతేజం స్కందమై వచ్చి రూపుకట్టిన దైవం కనుక ఈయన స్కందుడు. ఈయన గురించి రామాయణ భారతాలలో ప్రస్తావించారు. రామాయణంలో యాగరక్షణకు రామలక్ష్మణులు విశ్వామిత్ర మహర్షితో వెళుతుండగా మార్గమధ్యంలో స్కందోత్పత్తి గురించి వివరిస్తారు విశ్వామిత్ర మహర్షి. కార్తికేయ భక్తులు ఇహలోకంలో ఆయుష్మంతులై పుత్రపౌత్రులతో వర్ధిల్లి అంత్యమున స్కంద సాలోక్యాన్ని పొందుతారు అని విశ్వామిత్రుడు రాముడు లక్ష్మణులకి వివరిస్తారు. మహాభారతంలో కూడా ప్రత్యేకించి సుబ్రహ్మణ్య స్వామి వారి జనన గాథ, తారకాసుర సంహారం అద్భుతంగా వర్ణించారు వ్యాస మహర్షి. ధర్మరాజు గారికి మార్కండేయ మహర్షి చెప్తారు సుబ్రహ్మణ్య జననం వైభవం గురించి. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, శ్రీరామాయణంలో కానీ మహాభారతంలో కానీ సుబ్రహ్మణ్య స్వామి వారి జననం గురించి ఇవ్వటంలో రహస్యం ఏమిటి అంటే, రామాయణంలో రామచంద్ర ప్రభువుకి స్కందోత్పత్తి చెప్పటంలో ఉద్దేశ్యం సుబ్రహ్మణ్యుడి యొక్క శక్తి రాముడిలో ప్రవేశించాలి. అది రావణ సంహారమునకు అవసరము. దేవతలకు రాక్షసులకు, మంచికి చెడుకి, రాముడికి రావణుడికి, పాండవులకి కౌరవులకి మధ్య జరిగే యుద్ధముల్లో దేవతా సైన్యం విజయం సాధించాలంటే దేవసేనాపతి అయిన సుబ్రహ్మణ్య స్వామి వారి శక్తి అవసరం. ఎందుకు అంటే సుబ్రహ్మణ్య స్వామి వారు యజ్ఞతత్వమునకు ప్రతీక. అలాగే శ్రీ మహావిష్ణువు కూడా యజ్ఞపురుషుడిగాను యజ్ఞతత్వమునకు ప్రతీకగాను విష్ణు సహస్రనామాల్లో చెప్పబడింది. స్కంద స్కందధరో దుర్యో వరదో వాయువాహన అనే విష్ణు సహస్రనామంలో అలా చెప్తారు. అంటే స్కందుడు అన్నా సుబ్రహ్మణ్యుడు అన్నా మహావిష్ణువు అన్నా ఒకటే తత్వం అని మనం అర్థం చేసుకోవచ్చు. నారాయణ స్వరూపమే అయినా అయినా కూడా రాముడు సాధారణ మానవుడిగా వచ్చాడు కాబట్టి అప్పుడు ఆయన రావణ సంహారం చేయటానికి అవసరమైన సకల అస్త్రశస్త్రములతో పాటుగా యుద్ధవీరుడైన సుబ్రహ్మణ్యుని శక్తిని కూడా రామునిలో ప్రవేశపెట్టడానికి విశ్వామిత్రుల వారి ఆంతర్యం. ఇదే విషయం భారతంలో ధర్మరాజు గారికి సుబ్రహ్మణ్య వైభవం, తారకాసుర సంహారం చెప్పబడంలో కూడా వర్తిస్తుంది. అయితే రామాయణంలోనూ మహాభారతంలోనూ శివమహాపురాణంలోనూ స్కాంద పురాణంలోనూ చెప్పబడ్డటువంటి సుబ్రహ్మణ్య స్వామి జనన లీలా విశేషాలలో చిన్న చిన్న తేడాలు అనిపించినా కూడా అవన్నీ కూడా ఆ మహర్షులు చూసిన కోణాలుగా మనం అర్థం చేసుకోవాలి తప్ప అవి అందులో భేదాలుగా మనం భావించకూడదు. అష్టాదశ పురాణాలలో లక్ష శ్లోకాలు ఉన్న పురాణం స్కాంద పురాణం. ఈ పురాణం పరమశివుడి నుంచి స్కందుడు విన్నాడు, అందుకే స్కాంద పురాణం అయ్యింది. తంత్రశాస్త్రంలో కూడా వివిధ సుబ్రహ్మణ్య స్వరూపాలు చెప్పబడ్డాయి. ఉత్థిత కుండలిని శక్తికి ప్రతీకగా సుబ్రహ్మణ్యుడిని సర్పరూపంలో ఆరాధిస్తారు. సుబ్రహ్మణ్య స్వామి వారి ఇద్దరు భార్యలు అంటే ఇక్కడ లౌకికమైన భార్యలు అని మనం అర్థం చేసుకోకూడదు. వల్లి అమ్మవారు కుండలిని శక్తికి ప్రతీక. ఆ శక్తి చలనానికి, ఆగమనంలో ప్రాకే నాదశక్తికి ప్రతీక. మనందరిలోనూ కుండలినీ శక్తి మూడున్నర అడుగుల చుట్ట చుట్టుకొని మూలాధార చక్రం నందు ఉంటుంది. అయితే ఆ కుండలినీ శక్తిని కదపడం అనేది కేవలం సమర్థుడైన గురువు పర్యవేక్షణలో తప్ప ఎవరూ సొంత ప్రయోగాలు చేయకూడదు అని పెద్దలు చెప్తారు. ఇక దేవసేన అమ్మవారు అంటే సకల సృష్టిలో ఉన్నటువంటి పాజిటివ్ ఎనర్జీకి ప్రతీక. వల్లి దేవసేన అమ్మలు ఇద్దరూ చైతన్య స్వరూపుడైన సుబ్రహ్మణ్యునికి పత్నులు. చివరిగా నడిచే దేవుడు కంచి కామకోటి పీఠాధిపతి పరమాచార్య శ్రీ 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 చంద్రశేఖరేంద్ర మహాస్వామి వారి మాటల్లో చెప్తే, ఉపాసనలో పరమశివుడికి కొన్ని ఇష్టం, అలాగే అమ్మవారికి కొన్ని ఇష్టం. భక్తులు అమ్మకి అయ్యకి ఇద్దరికీ కలిపి పూజ చేయాలి అంటే కేవలం సుబ్రహ్మణ్య స్వామిని వారికి పూజ చేస్తే చాలుట. ఒకేసారి శివపార్వతులను పూజించినట్లే. అది కుమారతత్వం. కుమారస్వామి సంతానము లేని వారికి సత్సంతాన భాగ్యం ప్రసాదించే అభయప్రదాత. ఇహమునందు సకల ఆయురారోగ్య ఐశ్వర్యములు ఇచ్చి అంత్యమున తనలో కలుపుకునే స్వామి. అటువంటి సుబ్రహ్మణ్య స్వామి మూర్తీభవించిన అందం, తేజస్సు, చిరునవ్వు అచ్చం అమ్మ పోలికలో ఉండే కారుణ్యమూర్తి. ఆయన భక్తుల వరాలను తీర్చే కామధేనువు. సంతానము లేని వారికి సత్సంతాన భాగ్యం ప్రసాదించే అభయప్రదాత. ఇహమునందు సకల ఆయురారోగ్య ఐశ్వర్యములు ఇచ్చి అంత్యమున తనలో కలుపుకునే స్వామి. అటువంటి సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహ కటాక్షములు భక్తులు అందరికీ కలగాలని, ఈ జగత్తులోనూ మరియు మనలోనూ ఉన్న ఆసురీ అవైదిక అధార్మిక శక్తులను సంహరించి ధర్మస్థాపనం చేయాలని స్వామివారిని ప్రార్థిస్తాం. పార్వతీ పరమేశ్వరుల మంగళకరమైన ప్రేమకు అనుగ్రహమునకు ఐక్యరూపం సుబ్రహ్మణ్య స్వామి. స్వామి అనే నామధేయం కేవలం సుబ్రహ్మణ్యానికే సొంతం. దేవసేనాధిపతిగా సకల దేవగణాల చేత పూజలందుకునే దైవం కుమారస్వామి అని పురాణాలు చెప్తున్నాయి. కుమారస్వామిని పూజిస్తే పార్వతీ పరమేశ్వరుల కటాక్షం మనకి లభించినట్లే. శివపార్వతుల తనయుడైన కుమారస్వామి గంగాదేవి గర్భంలో పెరిగాడు. ఆమె భరించలేకపోవడంతో ఆ శిశువు రెల్లు పొదల్లో జారిపడింది. ఆ శిశువును కృతికా దేవతలు ఆరుగురు స్తన్యమిచ్చి పెంచారు. జారిపడినందువలన ఆ శిశువును స్కందుడని, రొల్లుగడ్డిలో ఆవిర్భవించడంతో శరవణుడని, కృతికా దేవతలు పెంచడంతో కార్తికేయుడని కుమారస్వామిని పిలుస్తారు. ఇక సుబ్రహ్మణ్యునికి ఉన్న ఆరు ముఖాలకి ఉన్నటువంటి ప్రత్యేకతలు ఏమిటంటే, మయూర వాహనాన్ని అధిరోహించి కేళీ విలాసాన్ని ప్రదర్శించే ముఖం, పరమేశ్వరునితో జ్ఞాన చర్చలు జరిపే ముఖం, శూరుడనే రాక్షసును వధించిన స్వరూపానికి ఉన్న ముఖం, శరణు కోరిన వారిని సంరక్షించే ముఖం, శూలాయుధ పాణి అయి వీరుడిగా ప్రస్ఫుటమయ్యే ముఖం, లౌకిక సంపదల్ని అందించే ముఖం, ఇలా ఆరు ముఖముల స్వామిగా ఆనందదాయకుడిగా స్వామిని కరుణామయుడిగా భక్తులచే విశేష పూజల్ని అందుకుంటున్నాడు. నాగదోషములకు, సంతానలేమికి, జ్ఞాన వృద్ధికి, కుజదోష నివారణకు సుబ్రహ్మణ్య ఆరాధనమే తరుణోపాయ. స్కంద పంచమి షష్ఠి రోజుల్లో శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే సకల సంపదలు, సుఖవంతమైన జీవితం చేకూరుతుందని పెద్దలు చెప్తున్నారు. మనందరం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించి ఆయన కృపకి పాత్రులవుదాం. ఏమంటారు ఫ్రెండ్స్?